TADA media వార్తలకి స్వాగతం. కామారెడ్డి జిల్లా రామారెడ్డి ఎస్ఐ విజయకొండ ఆధ్వర్యంలో ట్రాఫిక్ రూల్స్ మరియు సైబర్ నేరాలపై అవగాహన సదస్సు. ట్రాఫిక్ నిబంధనలు అందరూ పాటించాలి అని, మైనర్ పిల్లలకు మోటార్ సైకిల్ ఇవ్వద్దు అని, అలాగే ఏదైనా జరిగితే కుటుంబానికి పెద్దగా ఉన్న వ్యక్తి కోల్పోతే కుటుంబం రోడ్డు పాలవుతుందన్నారు. అందరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి అని, హెల్మెట్ ధరించాలి అని, చిన్నపిల్లలకు బైక్లు ఇవ్వద్దు అని రామారెడ్డి ఎస్ఐ విజయకొండ అవగాహన సదస్సులో అన్నారు. ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ ఎస్ రాజా నర్సయ్య, కానిస్టేబుళ్లు సాయిలు, చందర్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
బైక్లో మీరు వచ్చిరా? హెల్మెట్ ఉన్న హెల్మెట్ మీరు వచ్చే రూట్ నుంచి కూడా హెల్మెట్లు పెట్టుకోవాలి ఖచ్చితంగా. హెల్మెట్లు ఉండాలి, లైసెన్స్ ఉండాలి. ఇంకోటి ఇన్సూరెన్స్. ఎందుకు ఇన్సూరెన్స్ ఎందుకు మరి? నా బండి నా ఇష్టం సార్ అన్నది. ఇన్సూరెన్స్ ఎందుకంటే రేపు పొద్దుగాల మీరు ఏదైనా పడ్డా లేకుంటే మనం ఎవరికైనా యాక్సిడెంట్ అయినా కూడా పడ్డా చేసినా కూడా మనము ఇంట్లోకి వెళ్ళి ఇప్పుడు పడితే ఏదైనా చనిపోయింది అనుకో, ఇంట్లోకి వెళ్ళి ఏం చేస్తారు, మళ్ళీ దండు పోయింది అది పోయింది అంటే ఇన్సూరెన్స్ ఉంటే బండి పేపర్లతో ఇన్సూరెన్స్ అయ్యింది మాకు ఆదాయం హెల్ప్ అవుతుంది మనకు. అట్లా మన సేఫ్టీ మనం మనం కూడా పడ్డా కూడా మనం పెద్ద పిల్లలందరూ రోడ్డు మీద వాడు పక్కకి ఏర్పడుతుంది. అట్లా కాకుండా మనం హెల్మెట్ పెట్టుకొని ఇన్సూరెన్స్ ఉంది అన్నీ అనుకో, ఒకవేళ కింద పడ్డా కూడా చనిపోకుండా కాలు చేతులు అదొకటి. ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఇప్పుడు సైబర్ అవేర్నెస్ ఒకటి ఉంది. ఎవరైనా ఫోన్ చేసి నీకు ఓటీపీ చెప్పు, నువ్వు ఓటీపీ చెప్పు, నీకు ఈ నెంబర్ పడ్డది నువ్వు చెప్పు, అది చెప్పు, ఇది చెప్పు అంటే చెప్పాలా? చెప్పాలా? ఎందుకంటే నువ్వు పొద్దున కష్టపడి చేసి వర్క్ పండించుకొని ఉంటావు. వాడు ఫోన్ చేసి నీకు నీకు నేను ఆడికెళ్ళి ఫోన్ చేస్తున్నా, నీకు రెండు వేలు వచ్చినాయి, నువ్వు రెండు వేలు పంపిస్తే నీకు నాలుగు వేలు వస్తాయని చెప్తాడు. నువ్వు ఆశతో రెండు వేలకు నాలుగు వేలు పంపిస్తావు, మళ్ళీ నాలుగు వేలు పంపి నీకు ఎనిమిది వేలు పంపిస్తావు. అట్లా చేసిన తర్వాత వాడు ఏం చేస్తాడంటే ఒక సర్టన్ పెద్ద అమౌంట్ అయిన తర్వాత వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. నువ్వు మూడు నెలలు నాలుగు నెలలు సంపాదించుకున్న పైసలన్నీ పోతాయి. ఎవడికి కూడా ఓటీపీ చెప్పాలి. ఏ ఏ మళ్ళీ ఏదైనా సైట్స్ ఉంటాయి, నువ్వు ఈ కస్టమర్ కేర్ ఓపెన్ చేయి, ఆ కస్టమర్ కేర్ ఓపెన్ చేయని ఉంటాయి, అవి కూడా ఓపెన్ చేయదు. మనం మీ డబ్బులు సంపాదించుకుని మీ చేతిలో మీరే ఉంచుకోవాలి. ఇన్ని రోజులు అంటే ఇంతకు ముందు పాతకాలంలో ఎట్లుంటుండే, ఎవడన్నా మనం పోతుంటే తెలంగాణ వాడు ఆపి ఫోన్ చేసి డబ్బులు గుంజుకుంటాడు. ఇప్పుడు అది లేదు. మనకు తెలంగాణ ఎవడు ఎటన్నా తిరుగుతూ ఏం చేస్తుంది, మనకు తెలియకుండానే మన ద్వారానే మన డబ్బులు కాజేసుకోవాలి. ఫోన్ చేసి ఇప్పుడు మనకు పెద్ద ఫోన్ ఉంటుంది, పెద్ద ఫోన్ ఉండగానే అరే నీకు రెండు లక్షలు నీ బంగారం పలిగింది అంటారు. మరి మనకు ఒక్కడికి ఎందుకు పడుతుంది భూమి మీద? లక్కీ లాటరీలో మన నంబర్ ఎందుకు వస్తుంది? అది ఆలోచించుకోవాలి. మనకి ఏమి రావు, ఏది ఉండదు. అట్లాంటివి చేసి మీ పైసలు మీరు గుల్లగొట్టుకోకండి. ఓకే.
ఏమైందిరా? ఏమే అంత మనమే మాట్లాడతాను.
Hi friends, bye friends, TADA news కు బాయ్ బాయ్.
మొత్తం రాయి తర్వాత మొత్తం ఆధార్ కార్డు గెలుస్తాం, రాసుకోరి.
నర్మదా వచ్చిన సగం మంది వెళ్ళిపోయినాక
పెన్ను మీద బుక్ మీద.
ఏ అందరు మళ్ళా మూక మీదకి రామంటారు బాబు.
ఆ, మొత్తం అందరం ఆయన రాసుకో.
ఏ సార్ మొత్తం మొత్తం అయింది మొత్తం అయింది.
ఒక పూట అన్నం పెడితే సరిపోయి, ఇంకా అవసరం లేదు.